నాకు కూడా
మాస్టర్ మిమ్మల్ని అడుగుతున్నాను మాస్టర్, అడుగుతాను ఆగండి. సో ఇప్పుడు మాస్టర్ని అడుగుతాను. రైట్ మాస్టర్, మీకు ఎందుకు ఇంత గ్యాప్ ఇచ్చానంటే ఇది కుర్రాల టాపిక్ కదా, మీరు బాగా ఆ ఏజ్కి వెళ్ళి అన్ని గుర్తు తెచ్చుకోవడానికి కొంచెం టైం కావాలి. సో అందుకే master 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 thank you bye master.
శివ
అయితే మాస్టర్ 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 ఏదో సీరియస్గా నా జోక్ మాస్టర్ రండి ప్లీజ్. ఏదో సీరియస్గా అంటే మీరు ఎందుకు అలాగా?
సీరియస్గా
సీరియస్. ఓకే మాస్టర్ చెప్పండి, మీరు చదువుకున్నప్పుడు నేను అబ్బా నిజంగా కరువులో ఉన్నాను నేను అని
రే, నేను చదువు నుంచి లేదు, పుట్టి నుంచి కరువులో ఉన్నాను, పుట్టి నుంచి కరువులో ఉన్నాను.
మీరు చదివే కరువా లేకపోతే ఏంటి అర్థం కాదు. పుట్టినప్పటి నుంచి ఏమైంది మాస్టర్? ఎందుకని
కసి
ఏది చదువు మీద
ఆహా, అమ్మాయిలు వద్దురా, ఒక లవ్, అది ఒకలాగా ఎమోషన్, అది నేను చెప్పలేకపోతున్నాను.
చెప్పొద్దులండి, చెప్పండి మాస్టర్. ఏదో అంటాం
వద్దు మా, నువ్వు అక్కడే
లేదు లేదు మాస్టర్, మీరు మిమ్మల్ని నాలుగు క్వశ్చన్ వాడు అడగమన్నారు కదా అని అడుగుతాను, డెఫినెట్ గుర్తుపెట్టుకున్నాను. నాకు చెప్పారు కదా క్వశ్చన్స్ అన్నీ. చెప్పండి మాస్టర్.
లేదు, నువ్వు వద్దు వద్దు వద్దు, నాకు
లేదు మళ్ళీ చెప్పాలి మాస్టర్. చెప్పాలి చెప్పాలి చెప్పండి.
నేను చెప్పినప్పుడు అలా తిరుగుతావు. రే రే, నీ గురించి నాకు తెలుసు.
తిరగండి తిరగండి తిరగండి, లేదు లేదు తిరగండి తిరగండి తిరగండి, చెప్పండి చెప్పండి మాస్టర్.
ఆహా, నేను చెప్పను రా, వద్దురా రే, కుర్రాడి దగ్గర అడుగురా.
మాస్టర్ ఓకే ఓకే కిరణ్ భయ్య అడగండి, మీరే అడగండి, చెప్పమని ప్లీజ్.
మిమ్మల్ని అడుగుతాం, మీరు చెప్పండి అసలు మీరు ఏ ఫేస్లో అసలు అరే ఏంట్రా నా లైఫ్లో ఇంత కరువులో ఉన్నాను, అమ్మాయిలు లేరేంటి అని.
నేను బేసికల్లీ
అడిగిన తర్వాత చెప్పు, అడిగిన తర్వాత చెప్పు.
చెప్పండి.
క్వశ్చన్ కంప్లీట్ చేస్తే చెప్తాను అనబోతే మధ్యలో వచ్చారు.
ఓకే
ఓకే, అందుకే మీరు తొందరపడద్దు భయ్యా ప్లీజ్.
okay, very good
హలో, లైసెన్స్ ఉందా కార్కి?
very good.
Licence లేదు కదా, ప్లీజ్ ఆపండి. రైట్. నాకేంటంటే ఇండస్ట్రీకి వచ్చిన కొత్తలో నేను ఒక్కడనే, అన్నయ్య నేను ఇక్కడే ఉండేవాళ్ళు.
ఇండస్ట్రీ కొత్తగా, నువ్వు కొత్తగా,
ఓకే.
మాస్టర్ 2-3 సినిమాలు చేయాలి అని ఉంది బేసికల్లీ, దానివల్ల మీతో అది ఆపేస్తుంది, అది హోల్డ్ చేస్తుంది.
నువ్వు ఓకే
లేకపోతే
ఓకే ఓకే మాట్లాడు.
అప్పుడు ఓన్లీ నాకు సిటీ తెలీదు, ఏమీ తెలీదు, అంతా కొత్త.
ఇప్పుడు తెలిసిందా?
కొంచెం తెలిసింది మాస్టర్. అంటే ఇంటికి వెళ్ళిపోవడానికి
అది నాకు తెలియట్లేదు.
అంటే అక్కడ తెలుస్తుంది అంగా. సో
సో మాస్టర్ చెప్పలేను మాస్టర్, వెరీ ఎక్సైటెడ్.
నన్ను నా దగ్గర అడుగుతున్న క్వశ్చన్లో అడగలేదు వాడు.
అడిగినప్పుడు చెప్పకుండా మళ్ళీ నన్ను ఇంటర్వ్యూ చేస్తా.
నన్ను అడిగి చెప్పినప్పుడు నీ ఆ పక్క తిరుగుతున్నావు.
ఓకే సరే,
వద్దు నువ్వు చెప్పు,
అయిపోయిన తర్వాత మళ్ళీ నీ క్వశ్చన్.
నేను కంప్లీట్ చేస్తాను ఫస్ట్.
వద్దు నువ్వు చెప్పు, పర్వాలేదు.
అప్పటికి ఒక లవ్ అయిపోయింది.
ఎవరికి ఎప్పటికైనా హైదరాబాద్ రాగానే
హైదరాబాద్ వచ్చిన కొత్తలో ఒక లవ్ పోయింది నాది, పోయింది.
పోయింది.
అప్పుడు నుంచి ఇంకా మొత్తం 2-3 ఇయర్స్ కొంచెం అలాగా ఓన్లీ కెరీర్ మీద కాన్సన్ట్రేషన్తో వెళ్తున్నాను. నాగోల్ నుంచి
ఇందులో నమ్మబుద్ధి కాలేదు మాకు.
ఇలా నాగోల్ నుంచి వచ్చినప్పుడు, నాగోల్ నుంచి చాలా మంది ఇలాగే డిస్టర్బ్ చేసేవాళ్ళు, చాలా మంది డిస్టర్బ్ చేశారు.
కాన్సన్ట్రేషన్.
చెప్పు చెప్పు
భయ్యా లిఫ్ట్ కొంచెం అని ఇలాగే
చెప్పు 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 చెప్పు
మాస్టర్ చెప్పనవాడు ప్లీజ్.
చెప్పు చెప్పు
మీరు స్కూల్లో మాస్టరా లేకపోతే ఏంటిది నాకు అర్థం కాదు మధ్యలో.
సరే చెప్పు నాయనా.
అయితే ఆ వెళ్ళే మర్చిపోయింది చూసారా.
ఫస్ట్ ఒక్క నిమిషం చెప్పండి చెప్పండి.
సో అలాగా 2-3 ఇయర్స్ మొత్తం ఓన్లీ ఇండస్ట్రీ గురించి తిరిగి చిన్న చిన్న జాబులు చేసుకుంటూ.
ఇంట్రెస్ట్ గురించి నీ తిరిగావా? నువ్వు కోసం ఇంట్రెస్ట్ తిరగలేదా నువ్వు?
నా కోసం ఇండస్ట్రీ ఎందుకు తిరుగుతుంది మాస్టర్? నేను ఏంటి మాస్టర్, నేను పుడింగా?
ఏంట్రా కొత్తగా ఉంది.
అందరూ సేమ్ ఇక్కడ ముగ్గురిది అదే పరిస్థితి.
అంతే పరిస్థితి.
సో అలాగే నిజంగా కరువు, అప్పుడు ఆఫర్లు కరువు ఉండే, అన్నీ కరువే.
అన్నీ కరువే.
సో దానికోసం తిరిగి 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 2-3 ఇయర్స్ తిరిగి తిరిగి తిరిగిన తర్వాత అప్పుడు నా లైఫ్ మేట్ సుజీ పరిచయం అయింది. సో నాకు మధ్యలో ఇంకా వేరే యాపకాలు లేకుండా డైరెక్ట్గా మా వైఫే వచ్చి పడింది నా లైఫ్లో.
అప్పుడే హైదరాబాద్ రావడం బ్రేకప్, ఇంక మధ్యలో ఏం లేదు.
అంతే అయిపోయింది. 3 ఇయర్స్ అయింది పెళ్ళి.
సెటిల్మెంట్ అయ్యే టైంకి ఇంకా
పెళ్ళి అప్పుడు జాబ్ TV9లో జాబ్, లాస్ట్లో TV9లో జాబ్ చేశాను. ఇంకా అప్పుడు మ్యారేజ్ అయిపోయింది. అప్పుడే జబర్దస్త్ స్టార్ట్ అయింది. సో అలాగా ఆ కరువు ఎప్పుడు తీరందే,
కరువు తీరిపోయింది. కరువు తీరి.
తీరదు తీరదు
కరువు అనేది తీరందే.
తీరు.
ఎందుకంటే ఎప్పుడు ఏదో క్యారెక్టర్ చేయాలనిపిస్తుంది, ఏదో చేయాలనిపిస్తుంది. అంటే ఆ కరువు నుంచి ఈ కరువుకి వచ్చేసిన తర్వాత కూడా ఇది కరువే.
ఏదో చేయాలంటే.
ఆర్టిస్ట్కి సత్యంత కరువు ఉంటుంది, ఏదో ఒకటి చేయాలి, ఏదో క్యారెక్టర్ చేయాలని, మీకు ఏదో డ్యాన్స్ కంపోజ్ చేయాలి అనే కరువు ఉంటుంది కదా. మనోడికి ఏదో సినిమా చేయాలి అనే కరువు ఉంటుంది.